Praise the Lord. దేవుని పరిశుద్ధమైన నామంలో వాక్యమును వినుచున్న మీ అందరికీ ప్రభువు పేరట మా యొక్క శుభాభివందనములు తెలియజేస్తున్నాము. ఈరోజు దేవుని వాగ్దానము, భయపడకుము, నమ్మిక మాత్రం ఉంచుము. మార్కు సువార్త 5వ అధ్యాయము 36వ వచనము. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ లోకంలో మనకెదురవుతున్నటువంటి శ్రమలను బట్టి, కుటుంబ సమస్యలను బట్టి, ఆర్థిక ఇబ్బందులు, మరి వ్యాధులు, మరి గర్భఫలాల కోసము, మరి కోర్టు తగాదాల నుండి, బాధల్లో నుండి మనకు విడుదల కావాలని ఎంతో ఆశపడతామండి. వాటన్నిటిని చూసి మనం ఎంతగానో భయపడిపోతాము. ఈ శ్రమలో నుంచి నన్ను తప్పించే వాళ్ళు లేరా, ఈ శ్రమలో నుంచి నన్ను విడిపించే వాళ్ళు లేరా అని చెప్పి ఎంతో బాధపడిపోతామండి. అయితే దేవుడు మనతో మాట్లాడుతూ సెలవిస్తున్నాడు, భయపడవద్దు అని చెప్పి ఆయన మనతో మాట్లాడుతున్నాడు. మనము భయపడకుండా ధైర్యము కలిగి మనం ఏమి చేయాలో తెలుసా? ప్రతి ఒక్క శ్రమను, శోధనను జయించే వారంగా ఉండాలి. లోకంలో మీకు శ్రమ కలుగునను, అయినను ధైర్యము తెచ్చుకొనుడి, నేను లోకమును జయించి ఉన్నాను అని చెప్పి ఆయన మనకు మాట్లాడుతున్నాడు. మనకి ధైర్యాన్ని అనుగ్రహిస్తున్నాడండి. ఆయన ఈ లోకంలో ఉన్నంత కాలము ఎన్నో శ్రమలు, ఎన్నో బాధలు అనుభవించినా సరే వాటన్నిటిని కూడా ఆయన జయించి మనకు మాదిరిని చూపించాడు. అట్టి రీతిగానే మనము కూడా మన జీవితాల్లో ఎదురవుతున్నటువంటి ప్రతి ఒక్క శ్రమను కూడా భయపడకుండా ఎదుర్కొనే వాళ్ళంగా ఉండాలి. మనం అనుకుంటాము, నేను ఎన్నో సంవత్సరాల నుంచి ఇలా బాధపడుతున్నాను, ఇలా వేదన పడుతున్నాను, నా ఈ బాధకు విడుదల లేదా, మరి నన్ను ఈ శ్రమలో నుంచి నన్ను విడిపించే వాళ్ళు ఎవరు, నన్ను ఈ శ్రమలో నుంచి తప్పించే వాళ్ళు ఎవరు అని చెప్పి బాధపడుచున్నావా? అయితే లేఖన భాగం సెలవిస్తుంది కదా, కొంచెం కాలము మీరు శ్రమపడిన పిమ్మట మరి తానే అంట మనలను పరిపూర్ణంగా చేసి స్థిరపరిచి బలపరుస్తాడంటండి. మనకి శ్రమ వచ్చిందని, శోధన వచ్చిందని, బాధ వచ్చిందని భయపడకుండా దేవుని యందు విశ్వాసం ఉంచాలి. ఆయన సన్నిధిలో నమ్మకము కలిగి ఎదురు చూసేవారంగా ఉండాలండి. ఎవరైతే అట్టి రీతిగా దేవుని యందు నమ్మకము కలిగి ఓర్పు కలిగి ఎదురు చూస్తారో వారి జీవితాలలో దేవుడు గొప్ప కార్యములను, గొప్ప మేలులను ఆయన జరిగిస్తాడు. మరి లేఖన భాగంలో యాయీరు ఉన్నాడు. యాయీరు యొక్క కుమార్తె ఆమె జబ్బుపడి ఉన్నది, అంటే మరణానికి అతి సమీపంలో ఉన్నది. అయితే యాయీరు యేసు ప్రభుల వారి గురించి తెలుసుకొని ఆయన యొద్దకు వచ్చి అంటాడు కదా, అయ్యా, నా కుమార్తె జబ్బుపడి ఉన్నది, తను మరణ పడకల మీద ఉన్నది, కాబట్టి దయతో మీరు వచ్చి నా కుమార్తెను స్వస్థపరచవలసిందిగా కోరుకుంటున్నాను అని చెప్పి ఆ యాయీరు యేసు ప్రభుల దగ్గరకు వచ్చి వేడుకుంటాడండి. అయితే మరి యేసు ప్రభుల వారు యాయీరుతో కలిసి ఆయన ఇంటికి వెళ్ళే లోపలే కొద్దిగా ఆలస్యం అవుతుంది. మరి ఈలోపు యాయీరు పనివాళ్ళలో ఒక వ్యక్తి వచ్చి, అయ్యా, నువ్వు బోధకుడిని ఇబ్బంది పెట్టవద్దు, నీ కుమార్తె మరణించింది అని చెప్పినప్పుడు యేసు ప్రభు అంటారు కదా, భయపడవద్దు, నమ్మిక మాత్రము ఉంచు అని చెప్పి యాయీరుతో సెలవిస్తున్నాడండి. ఒకవేళ మనము గనక అలాంటి పరిస్థితుల్లో ఉంటే మనం ఏమి చేస్తామండి? మన కుమార్తె కానీ కుమారుడు కానీ చనిపోయాడు, ఇక లేడు అన్నప్పుడు మనము ధైర్యంగా ఉండగలమా?
లేదు కదా. నమ్మకాన్ని కోల్పోతాం, చాలా బాధపడతాం, దుఃఖపడతాము. ఆ స్థితిలో మరి అటువంటి పరిస్థితుల్లో మనకి ఎంతమంది ఎన్ని ధైర్యం కలిగినటువంటి మాటలు చెప్పినా సరే మన జీవితాల్లో నెమ్మది అనేది ఉండదు. మనం ఎంత బాధపడిపోతాం, వేదన పడిపోతాము. అయితే ఇక్కడ యాయీరు మాత్రము దేవుడు చెప్పిన మాట యందు లక్ష్యముంచాడు. మరి తన పనివాడు చెప్పిన మాటను విన్నాడు, కానీ ఆయన దేవుని యందు విశ్వాసముంచాడు, దేవుని యందు నమ్మిక ఉంచాడు. భయపడవద్దు అని ఆయన సెలవిచ్చాడు కాబట్టి ఆ మాటను పట్టుకుని దేవుని యందు నమ్మిక ఉంచాడు కాబట్టే మరి యాయీరు యొక్క కుమార్తె మరలా బ్రతికిందండి. ఈరోజు నువ్వు కూడా నీ జీవితంలో శ్రమలు ఎదురవుతున్నాయని, మరి నీ చుట్టూ బహు భయంకరమైనటువంటి పరిస్థితులు ఉన్నటువంటి పరిస్థితుల్లో నువ్వు ఉన్నా సరే వాటన్నిటిని కూడా నువ్వు విడిచిపెట్టు. వాటిని నువ్వు లక్ష్య పెట్టవద్దు. వాటిని నువ్వు లక్ష్య పెట్టకుండా, వాటి గురించి నువ్వు ఆలోచన చేయకుండా దేవుని వైపు చూడు. నువ్వు గలగా దేవుని వైపు చూడగలిగితే ఆయనే నీకెదురవుతున్న ప్రతి ఒక్క శ్రమ నుంచి, బాధ నుంచి విడుదల దయచేస్తాడు. నీ యొక్క ప్రతి ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులన్నిటి నుంచి కూడా ఆయనే నిన్ను తప్పిస్తాడండి. మనం ఈ లోకంలో ఉంటున్న వేటిని కూడా లక్ష్య పెట్టకూడదు. మనం ఎప్పుడైతే యేసయ్యనే లక్ష్య పెడతామో అప్పుడు మన జీవితంలో ఉన్నటువంటి ఎటువంటి శ్రమ అయినా, ఎటువంటి శోధన అయినా, ఎటువంటి బాధ అయినా సరే అవన్నీ కూడా తొలగిపోతాయి. మరి నీ చుట్టూ ఉన్నటువంటి పరిస్థితులను చూసి నువ్వు భయపడుతున్నావా? నా అనేవారు నాకు తోడెవ్వరూ లేరు, నేను నమ్ముకున్న నా వారే నన్ను త్రోసివేసేశారు, నా తోడంటూ ఎవ్వరూ లేరు, నన్ను ఒంటరి దాన్ని చేశారు, ఒంటరి వాడను చేశారు, లేకపోతే బహు భయంకరంగా అనారోగ్యమైనటువంటి పరిస్థితుల్లో నేను ఉన్నాను, నేను ఎక్కడికి వెళ్ళినా నాకు స్వస్థత కలగట్లేదు, నాకు విడుదల కలగట్లేదు, నాకు నెమ్మది కలగటం లేదని బాధపడుచున్నావా? ఒకవేళ నీ కుటుంబంలో సమాధానం లేక, శాంతి లేక, నెమ్మది లేక మరి ఎంతో వేదనతో దిగులు చెందుతూ ఉన్నావా? అయితే దేవుడు నీతో మాట్లాడుతూ అంటున్నాడు, భయపడవద్దు అని చెప్పి ఆయన సెలవిస్తున్నాడమ్మా. అవునమ్మా, నిజంగా మనం భయపడకూడదు. ఎందుకంటే ఈ లోకాన్ని జయించిన మన దేవాతి దేవుడు ఎంతో గొప్పవాడు. ఆయన మనకు తోడుండగా, ఆయన మనకు నీడగా ఉండగా మనము దేనికి కూడా భయపడకూడదు. దావీదు అంటున్నాడు కదా, గాఢాంధకారపు లోయలలో నేను సంచరించిన నేను దేనికి కూడా భయపడను అని చెప్పి దావీదు సెలవిస్తున్నాడు. ఎందుకంటే దావీదుకు తెలుసు అతనికి తోడుగా తన దేవుడు ఉన్నాడు, నడిపిస్తున్నాడని. ఈరోజు మన దేవుడు మనకి తోడుగా ఉన్నాడు, మనల్ని నడిపిస్తున్నాడు, మన ప్రతి ఒక్క పరిస్థితుల్లో మనకి తోడు నీడగా ఉన్నాడు. కాబట్టి భయపడకుండా, జడియకుండా ప్రభు సన్నిధిలో విశ్వాసంతో ఎదురు చూద్దాం. ఏ విధంగా అయితే యాయీరు తన యొక్క కుమార్తెను మరలా పొందుకున్నాడు, మనము కూడా విశ్వాసం ఉంచి, నమ్మిక ఉంచి మన జీవితాలలో గొప్ప మేలులను, ఆశీర్వాదాలను, దీవెనలను పొందుకునే వారముగా ఉందాము. చిన్న ప్రార్థన చేసుకుందామా?
మహాపరిశుద్ధుడా, దయగలిగిన మా తండ్రి, ప్రేమపూర్ణుడా, శ్రేష్టమైన ఘనమైన ఉన్నతమైన నామమును బట్టి మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాము నా తండ్రి. అయ్యా, మీ లేఖనాల ద్వారా మాతో మాట్లాడారు, భయపడవద్దు, నమ్మిక మాత్రం ఉంచమని సెలవిస్తున్నారయ్యా. అవును తండ్రి, మేము అనేక విషయాలకు భయపడే వారంగా, దిగులు చెందే వారంగా, వేదన పడే వారంగా ఉంటున్నాము నా తండ్రి. మీ యొక్క లేఖనాల ద్వారా మీరు మాతో మాట్లాడిన విధానం బట్టి మీకు స్తోత్రములు. మమ్మల్ని బలపరిచినందుకు మీకు వందనాలు. ఎంతమంది బిడ్డలైతే వాక్యంను వింటున్నారో మీరు దీవించండి, ఆశీర్వదించండి. ఈ యొక్క లేఖనాల ద్వారా మీరు వారిని బలపరచమని ప్రార్థిస్తున్నాము నా తండ్రి. సహాయం అనుగ్రహించి వారికి ఎదురవుతున్న ప్రతి ఒక్క పరిస్థితులన్నింటిలో నుంచి కూడా తప్పించి, బలపరిచి, నడిపించి, మీ కృపను తోడుంచి ఆశీర్వదించి దీవించమని యేసుక్రీస్తు వారి ఉన్నతమైన నామంలో అడిగి వేడుకొని ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. అలాగే మీ యొక్క ప్రార్థన అవసరతలు మాకు తెలియచేసిన యెడల మేమందరం కూడా మీ గురించి ప్రార్థన చేస్తాము. దేవుని యొక్క కృప మీకు తోడయ్యుండి నడిపించునుగాక.